హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేస్తున్నానండి. దీనికి మనము ఈ ఆది బ్లౌజ్ అయితే ఇదే అనమాట. పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పారు. సేమ్ ఈ ఆది ఎలా ఉందో మనం అలానే కట్ చేస్తామన్నమాట. చూడండి, ఇది వచ్చి దగ్గర దగ్గర మనకి 40 సైజ్ వరకు అయితే ఉంటుందండి. నేనైతే చెస్ట్ లూజ్ అనేది ఇలానే తీస్తాను. ఇదిగోండి, ఇక్కడ కాజా పట్టి దగ్గర నుంచి మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇక్కడ కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర వరకు అయితే కొలత అయితే తీసుకుంటానండి. ఇదిగోండి 40 సైజ్ కరెక్ట్గా ఉందన్నమాట. ఇక్కడికి చంక దగ్గరికి ఎంతైతే వస్తుందో టేపు అంత అయితే మనకి చెస్ట్ లూజ్ అన్నట్టుగా లెక్క. నాకైతే 10 వచ్చింది అని అంటే ఇంక ఇది మనకి 40 సైజ్ అన్నట్టు. ఓకేనా? దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి బ్లౌజ్ కటింగ్ అయితే. పర్ఫెక్ట్గా కూడా వస్తుంది అన్నట్టు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగా ఉంటుంది ఈ బ్లౌజ్ కటింగ్. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇక్కడ చూసారా, కొంచెం అంటేనే కొంచెం అంటే 4 మడతలు ఇలా కలపకుండా ఒక 2 ఇంచులు ఒక 4-4 ఏళ్ల వరకు ఎక్స్ట్రా వదిలేసి కట్ చేస్తున్నాను. ఎందుకు అంటే మనం కరెక్ట్గా పెట్టాము అనుకోండి మనకు అతుకుపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టుకున్నామంటే 2 వాట్ల వరకే అతుకు అయితే పడుతుంది. అందువల్ల నేను అలా పెట్టాను అనమాట. కింద మడత వేయడం కోసం ఒక హాఫ్ ఇంచు ఇదిగోండి హ్యాండ్ అయితే ఈ పొడవు అయితే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు చూసారా, సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు మనము. ఇక్కడ చంక డౌన్ చూసారా, కరెక్ట్గా ఇక్కడ మనకి కుట్లలో కూడా కలిపి తీసేసుకున్నాను. ఈ రెండింటి వరకే మనము హెమ్మి అతికేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. లో కటింగ్ అయితే నేను తర్వాత తీస్తానండి. అసలు ఎంత ఉందనేది చూద్దాం. ఆర్మ్ రౌండ్ చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని అక్కడి నుంచి వరకు అయితే మనం తీసుకోవాలి. 8.5 వరకు ఉందన్నమాట. 8.5 వరకు ఉంది, కరెక్ట్గా ఇక్కడికి సరిపోతుంది. ఈ లోపల మనం లో కటింగ్ తీసుకున్నామంటే సరిపోతుంది. నేను మళ్ళీ అతికేసిన తర్వాత కంప్లీట్గా తీసేసుకుంటాను. ఈ విధంగా ఇక్కడైతే ఒక కట్ పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి దీని వరకే మనం అతికేసుకోవాలన్నట్టుగా గుర్తు. ఇక్కడ నుంచి అయితే మనం అయితే లోతు అయితే మనం హ్యాండ్కి తీసేసుకోవచ్చు. నేను మళ్ళాక అతికేసిన తర్వాత దీనికి లోతు అయితే తీస్తాను అనమాట. ఇప్పుడైతే తీయట్లేదు. ఇంతే హ్యాండ్ కటింగ్. తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. అంతే, ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఇలాగా. ఇది ఎందుకు అని అంటే ఖర్చుకు అనమాట. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇక్కడ మనము చెస్ట్ లూజు 40 సైజ్ కదా, 10 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఒక 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం అయితే తీసుకుంటున్నాను. మీకు క్లాత్ ఎక్కువ లేదు అనుకోండి, 1.5 అయినా తీసుకోవచ్చు, 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు క్లాత్ అనేది మీకు లేకపోతే. ఓకేనా? ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసుకొని బ్యాక్ పార్ట్ ఈ విధంగా కొలుచుకోండి. ఇదిగోండి, ఇక్కడ టక్స్ ఉంటాయి, బ్యాక్ టక్స్ ఉంటాయి కదా మనకి, ఆ టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర కుట్టు వరకు మనము బ్లౌజ్ పొడవుగా అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలాగ. ఓకే, నాకు అనిపిస్తుంది కదా మీకు. ఈ విధంగా పెట్టేసుకొని లైన్ అయితే కొట్టేసుకోండి. ఇక్కడ మనం నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచులు తీసుకోండి. నెక్ 2.5, షోల్డరు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మీరు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. ఇదిగోండి, ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ వదులుకోండి ఇటువైపు, ఇటు ఇటు కరెక్ట్గా ఉంటుంది, ఒక హాఫ్ ఇంచ్ ఇటు. ఇప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయింది. చంక డౌన్ వచ్చేటప్పటికి 5.5 అయితే తీసుకోండి. అంతే. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇలా మాదిరిగా గీసేసుకోవాలి. ఇక్కడ నుంచి 1.5 ఇంచు అంతే. ఈ కొలతకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ ఆది బ్లౌజ్లో నుంచి మిడిల్ పార్ట్ అయితే తీసుకోండి. నెక్కి ఈ విధంగా కింద పట్టి వదిలేసుకొని మనం హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాక దాన్ని వదిలేసి ఇక్కడికి కరెక్ట్గా ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఎందుకనంటే మనకి కుట్టాక అక్కడికి రావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇప్పుడు రౌండ్ నెక్ అండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకుని దీన్ని అయితే తీసేసుకోవాలి. ఇలాగ చంక దగ్గర కూడా అయితే కట్ చేసేసుకోండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా వేసేసుకున్న తర్వాత క్రాస్ కటింగే మీకు క్లాత్ని వీలుని బట్టి అతుకు లేకుండా ఈ విధంగా సెట్ చేసుకోండి. ఇలా అయితే పెట్టేశానండి క్రాస్ కటింగ్కి నేను. ఇలా పెట్టేసిన తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసుకొని చెస్ట్ పొడవు అయితే చెక్ చేసుకోవాలి ఫస్ట్.
ఇదిగోండి ఫ్రంట్ ఇక్కడ పైన కుట్టు దగ్గర నుంచి కింద పెద్ద డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ మెయిన్ డాట్ దగ్గర వరకు తీసుకొని లాగకుండా ఎక్కువ ఇలా పట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే మనం చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ కిందకి కుట్లు కుట్టేదానికోసం ఇలాగ దీన్ని అయితే ఇలాగైతే మడతేసుకోండి. మడతేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక గీత గీసేసుకొని ఇలా మాదిరిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు అవుట్ సైడ్ మొత్తం ఒకసారి అయితే కట్ చేసేసుకుందాం. అంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేద్దాం పక్కకి. ఇప్పుడు కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేసుకోండి ఇక్కడికి. ఇప్పుడు ఫ్రంట్ కూడా నెక్ కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఇలా వేసుకొని కాజా పట్టి సైడ్ అయితే తీసుకోండి. ఈ విధంగా ఇలా పైన ఖర్చు వదిలేసుకుంటూ ఈ విధంగా అయితే క్లాత్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇక్కడికి ఒక మార్కింగు, ఇక్కడికి ఒక మార్కింగ్, ఎందుకు అనంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రావాలి. నాలుగో కాజా కాడికి ఒక మార్కింగ్ కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఫ్రంట్ నెక్ని అయితే గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ లోతు తీసుకోవాలి. ఇంతే. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ డాట్ పట్టడం కోసం 2.5 ఇంచులకు ఒక మార్కింగు, 2 ఇంచులకు ఒక మార్కింగు, ఇంతే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలాగా ఫ్రంట్ నెక్ ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడ లోతు కూడా తీసుకోవాలి. ఈ విధంగా లోతు కూడా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. ఇక్కడ కూడా ఇక్కడ ఒక కట్టు, ఇక్కడ ఒక కట్టు. ఇది పర్ఫెక్ట్గా మనకి వచ్చేసినట్టు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ విధంగా కొలుచుకోవాలి అనేది చెప్తాను. ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఇలాగా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి మనం. ఒక హాఫ్ ఇంచ్ డౌ తక్కువే కట్టుగా కొలుచుకోండి, ఎందుకంటే పొట్ట కిందకు వచ్చేస్తుంది కాబట్టి. 3.5 ఇంచులు ఇటు సైడ్ స్టార్టింగ్లో, 2.5 సరిపోతుంది. ఇటు సైడ్కి వచ్చేటప్పుడు 3, 3.5 చూపిస్తా చూడండి. 3.5, 2.5, 3 ఇంచులు. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది తీసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వాళ్ళ వరకు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ కొలతలో కట్ చేయడం అయితే చూడండి పర్ఫెక్ట్ ఉంటుంది బ్లౌజు. కస్టమర్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే చేయరనమాట. పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ కూడా.